నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి ఈ డిసెంబర్ మంత్ మొత్తం కూడా కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి అనుకూలమైనటువంటివి ఏవి, ప్రతికూలమైనటువంటి ఏవి, వాళ్ళు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ విషయాలన్నీ తెలియజేస్తారా?
డిసెంబర్ మంత్ అంటే ఎలా ఉందో మనం చూద్దాం. ఫస్ట్ డిసెంబర్ మంత్ ఏమవుతుందంటే 15th మనకి సూర్యుడు ధనుసు రాశిలో ఎంటర్ అవడంతో మనకి ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుందో మనకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇంట్లో ఎంతో శోభాయమానంగా ఉంటుంది, వీధులంతా శోభాయమానంగా ఉంటుంది. మనం కళ్ళాపు చల్లుకుంటాం, గొబ్బెమ్మలు పెట్టుకుంటాం, రంగోలీ పెట్టుకుంటాం అనమాట. ఎంతో అద్భుతమైన మాసంలోకి మనం ఎంటర్ అయిపోతున్నాం డిసెంబర్ 15th నుంచి. అంటే ఈ సందర్భంగా మనకి అసలు జ్యోతిష శాస్త్రం ఎందుకు తెలుసుకోవాలి, రాశి ఫలాలు ఎందుకు తెలుసుకోవాలి, మనల్ని మనం కనుక ప్రశ్నించుకోగలిగితే మన మహర్షులు మనకిచ్చిన గొప్ప జ్ఞానం ఇదని నేను చెప్తానండి. అంటే మనిషికి పుట్టిన తర్వాత నాలుగే నాలుగు రకాల కోరికలు ఉంటాయంటే మనం ఏది చేసినా వీటి నాలుగు చుట్టే తిరుగుతూ ఉంటాం. ధర్మము, అర్థము, కామము, మోక్షము అని చెప్తాను అనమాట. ఒకటి ప్రొఫెషన్ రిలేటెడ్ మనకి, తర్వాత ఏదైనా కానీ మనం సాధించుకోవటం, తర్వాత అట్ the end మనకి సమాజానికి తిరిగి మనం గొప్పగా ఉండటం కూడా మోక్షం అని చెప్తా ఉంటారు అనమాట. అయితే ఇవి సాధించడం అంత ఈజీ ఏం కాదండి. ప్రతి దాంట్లోనికి ఎన్నో అవకతవకలు ఉంటాయి, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి అనమాట. చాలా విషయాలు మనకి అనిశ్చితి ఉంటుంది అనమాట, అన్సర్టనిటీ, అసలు ఏమవుతుంది, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళగలుగుతున్నది. అయితే వీటన్నిటికీ సొల్యూషన్ మనకి జ్యోతిష శాస్త్రంలో మహర్షులు చెప్పారనమాట. అయితే <clears throat> మనకి ఆది శంకరాచార్యులు ఏం చెప్తారంటే మనిషికి రెండే రెండు ఉండాలంట. ఒకటి వివేకము, రెండు వైరాగ్యం ఉండాలంట. వివేకం అంటే విజ్డమ్, ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఏది సెలెక్ట్ చేసుకోకూడదు అన్న ఒక జ్ఞానం మనకు ఉండాలి.
జ్ఞానం ఉండాలి.
రెండోది ఏది మనది కాదు, ఏది మనం వదిలేయాలని కూడా తెలుసుకోవాలండి. ఇక్కడ ఇది ఎలాంటి విషయాలు అని ఇంకా బాగా క్లారిటీ ఇచ్చేది జ్యోతిష శాస్త్రం. ఇందులో మనకి మాసం వైజ్ ఏది మనకు అనుకూలంగా ఉంటుంది, ఏది మనకు ప్రతికూలంగా ఉంటుంది, మనం వివేకంగా ఉండి ఎక్కడైతే మనకు పాజిటివ్గా ఉంటుందో అక్కడ మన ఎనర్జీని అంతా డైవర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎక్కడైతే మనకి ప్రతికూలంగా ఉంటుందో దాన్ని కొంతకాలం ఆఫ్ చేయటము, ఆ విషయం గురించి ఎక్కువగా ఫోకస్ చేయకపోవటం, దాన్ని వదిలేసి ఇది మన కాదని వదిలేసుకోవటం కూడాను చాలా ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మీరు చేయలేని దాన్ని టూ మచ్గా చేయాలని, రాని దాన్ని టూ మచ్ ఎక్స్పెక్ట్ చేసుకోకపోవడానికి వేస్ట్ చేసుకోవటం, బాధపడటం, వర్రీ అవ్వటం, జీవితం అంతా కూడా మనకి వేస్ట్ అయిపోతుందండి.
టూ మచ్ దానిపైన టైం వేస్ట్ చేస్తుంటారు.
సో మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం కనుక చూసుకుంటే ఈ మాసం ఎలా ఉందో చూద్దాం. సో మనకి కుంభరాశి కనుక చూసుకుంటే ఇందులో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, తర్వాత పూర్వభద్ర 1, 2, 3 పాదాలు అంతా కూడా మనకి కుంభరాశి కింద వస్తాయని చెప్పుకోవాలన్నమాట. అయితే మనకి గ్రహస్థితిని కనుక చూసుకుంటే వీళ్ళకి ధనుసు రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నారండి. మకర రాశిలో వచ్చేటప్పటికి శుక్రుడు ఉన్నారు, కర్కాటక రాశిలో కుజుడు ఉన్నారు, బుధుడు వచ్చేటప్పటికి వృశ్చిక రాశిలో ఉన్నారు. ఈ 4 ప్లానెట్స్ యొక్క స్థితి కుంభరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. సో ముందు ఎలా పోయే ముందు వీళ్ళకి పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి గు, గే, గో, సా, సి, సు, సే, సో, the ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లు వాళ్ళంతా కూడా మనకి కరెక్ట్.
కుంభరాశి వస్తారు.
అంటే మనకి ఈ సూక్ష్మ గోచారం, లఘు గోచారం మనకు కాన్సెప్ట్ కనుక చూసుకుంటే ముఖ్యంగా మనకు వెరీ బ్రీఫ్గా హోల్ మంత్ ఎలా ఉండబోతుందంటే ఫస్ట్ మనకి 15 డేస్ సూర్యుడు మారక ముందు, సూర్యుడు మారిన తర్వాత కనుక చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి సంపద, ఈ కుంభరాశి వాళ్ళకు ధన ప్రవాహం చాలా బాగుంటుంది. అశేష సౌఖ్యం, ఓవరాల్ ప్రాస్పెరిటీ చాలా బాగుంటుంది. అభయప్రదంగా ఉంటుంది అనమాట. వీళ్ళకి వేలినాటి శని నడుస్తున్నా కానీ ఈ మంత్ ధనుర్మాసం వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఇది ఒక హ్యాపీ అయిన మూమెంట్ని వాళ్ళు ఎంజాయ్ చేసుకునే టైం అని మనం చెప్పుకోవాలి. అయితే 15th తర్వాత ఎలా ఉంటుందంటే అండి, విత్త లాభం, మీకు రావాల్సిన ధనం అయితే వచ్చేస్తుంది, సంపద చక్కగా ఉంటాయి, సౌఖ్యం, అశేష సౌఖ్యం, చాలా విపరీతమైన సౌఖ్యంగా అంటూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఈ మంత్ చాలా అద్భుతమైన మంత్ కుంభరాశి కనుక మనం చెప్పుకోవాలి. వీళ్ళకి ధనం విషయంలో రావాల్సిన ధనం ఆల్మోస్ట్ ధనం వస్తుంది అనుకోని 99% వచ్చే టైంలో లాస్ట్ మూమెంట్లో ధనం రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్లాన్ చేసుకునే వాళ్ళు చక్కగా ప్లాన్ బి ఆల్టర్నేటివ్ కూడా పెట్టుకుంటే వీళ్ళకి ఈ మంత్ అంతా చాలా చక్కగా ఉంటుంది చెప్పుకోవాలి. ఈ మంత్లో గ్రహం వైజ్ కనుక చూసుకుంటే సూర్యుడు చాలా చక్కటి యోగ్యతను ఇస్తున్నాడు అండి. వీళ్ళకి ఒక మంచి పొజిషన్ తీసుకొని వస్తున్నారు. కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ మనం సూర్యుడు తీసుకొచ్చే అదృష్టము లక్కీ ఏంటంటే వీళ్ళకి కనుక చూసుకుంటే అర్ధచ్చ స్వకులాచార గృహే నిత్య సంతోషం సంత్యోత్సవం భవంతు అంటే ఈ టైంలో వీళ్ళకి ధనం వస్తుంది. తర్వాత స్వకులాచార, వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన వాళ్ళ ఇంట్లో ఉన్న సిస్టమ్ని, ఆ పద్ధతుల్ని అవంతా ఫాలో అవుతూ ఉంటారు. తర్వాత గృహే నిత్యోత్సవం శుభం, ఎప్పుడు గృహంలో ఏదో ఒక శుభకార్యం జరిగి ఉత్సవమైన వాతావరణం ఎక్కువగా ఉంటుందంట. నిత్యం మాధుర్య భుక్తిచ్చ, ఈ టైంలో వాళ్ళు చక్కగా తీపి పదార్థాలు తింటాం, మంచి లగ్జరియస్ ఫుడ్ తింటాం, ఎక్స్పెన్సివ్ ఫుడ్ తింటాం, కాస్ట్లీ ఫుడ్ తింటాం ఉండేసి ఓవరాల్గా చాలా లాభప్రదంగా ఉండే మంత్ అనేసి మనకి చెప్తూ ఉందన్నమాట. అయితే వీరికి ఛాలెంజెస్ ఏమున్నాయి? ఈ సూర్యుడు వీళ్ళకి ఛాలెంజెస్ని కూడా తీసుకొస్తుంది. ఎలా అంటే దేహాలాసం, మనస్తాపం, అంటే కొంచెం ఫిజికల్గా టైర్డ్నెస్ ఎక్కువగా ఉండటం, మనసులో ఏదో ఒకటి పోగొట్టుకున్నట్టు ఉండే ఫీలింగ్ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సుహృత్యే ధ్వనవయం అంటే వీళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా కొంచెం ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. బుద్ధి చాంచల్యం అంటే కొంచెం మనసు ఎప్పుడు లగ్నం కాకుండా ఇది చేద్దామా అది చేద్దామా అనే అవకాశం ఎక్కువగా ఉంది. స్నేహితుల వల్ల ఇబ్బందులు, సోమరితనం, హృదయంలో ఏదో అనవసరంగా పోగొట్టుకున్నట్టు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది.
బాధపడుతుంటారు.
కాబట్టి ఏదో ఎప్పుడో జరిగిద్దని ముందుగా బాధపడకుండా ఇది ఇప్పుడేదో టఫ్ సిచ్యువేషన్ అనుకుంటా, బట్ ఈ మంత్ మాత్రం మీరు ఎంజాయ్ చేయాల్సిన టైం అని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. అయితే కుజుడు కూడా వీళ్ళకి చక్కటి యోగ్యతను ఇస్తున్నాడు. వీళ్ళకి కుజుడు లాస్ట్ మంత్, ఈ మంత్, వచ్చే మంత్ కూడా బాగా 3 మంత్స్ యోగ్యతను ఇస్తున్నారండి. ఎలాంటి యోగ్యతను ఇస్తున్నారంటే వీళ్ళకి వస్త్రలాభో ధనధాన్య లాభో ధనలాభో యథా సదా మనో ఉల్లాస ధర్మసిద్ధి అని చెప్తుంటాం. ధర్మసిద్ధి, ఏదైనా కనుక మంచి పని చేస్తే ఆ మంచి పనులు సిద్ధించి వీళ్ళకి విజయం సిద్ధిస్తుంది, మనసు అంతా హ్యాపీగా ఉంటుంది. ధనలాభం, తర్వాత యశో లాభము, తర్వాత వస్త్రలాభము చాలా చక్కగా ఉండేసి చక్కగా ఉంటారని చెప్పి అనుకున్న పనులను అనుకున్న విధంగా పూర్తి చేయటము, నూతన వస్తువులకు కొనే అవకాశం అంతా వీళ్ళకి కుజుడు ఇస్తున్నారు.
కుజుడు.
అయితే కుజుడు కొంచెం ఛాలెంజెస్ కూడా తీసుకొస్తున్నారు. ఈ 9th house first house ఉండటం వల్ల శరీరం ఎండిపోయినట్లుగా ఉండేసి స్థాన భ్రష్టత్వం, అంటే మీరు అనుకో ఏదో ఒక పనిలో ఒక పొజిషన్లో ఉంటే దానికి కొంచెం ఛాలెంజింగ్గా ఉండేసి ఏదన్నా గనక ఏమంటే డీ ప్రమోషన్ అట్లా ఇట్లాంటి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత బంధువులతోటి ఎక్కువగా గొడవ ఉంటుంది. తర్వాత ఇది ఫస్ట్ హౌస్లో ఉండడం వల్ల యక్ష రాక్షస పీడలని చెప్పేసి నైట్ టైం నిద్ర పట్టకపోవటం, కాళ్ళు పిక్కలు పట్టుకుని పోవటం, చెప్పలేని బాధ ఉండటం, అధికారులతో మాట పట్టింపులు, వాహనాల వల్ల గాయాల అవకాశం ఎక్కువగా ఉందని మనకు చెప్తున్నమాట. బట్ ఓవరాల్గా కుజుడు యోగ్యతనే ఇస్తున్నాడు ఒక 70% విత్ ఛాలెంజెస్ మనం గమనించుకోవాలి. అయితే వీరికి శుక్రుడు చాలా చక్కటి యోగ్యతను ఇస్తున్నారు మనం చెప్పుకోవాలి. వీళ్ళకి శుక్రుడు వచ్చేటప్పటికి ఎలాంటి విషయాలు చాలా బాగుంటాయంటే వ్యవసాయాది కార్యక్రమాలు కానీ మనకి కనుక చేస్తే అందులో విఘ్నాలు ఉంటాయి. తర్వాత బంధువులతో వైరం ఉంటుంది. కానీ 6th హౌస్ను కనుక చూడటం వల్ల ఏమవుతుందంటే అండి, వ్యవహారాల్లో చిక్కులు, అపాయము, మీకు అవమానం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబాల వివాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది శుక్రుడు వల్ల మనం చెప్పుకోవాలన్నమాట. అయితే మనకి అంగగోచారం అనే కాన్సెప్ట్ కనుక మనం చూసుకుంటే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ డిసెంబర్ 15th నుంచి 30th వరకు చాలా లాభప్రదంగా ఉంటుందండి. తర్వాత వీళ్ళకి 22 నుంచి 31 వరకు మృష్టాన్నం చక్కగా పార్టీల్లోనూ ఫంక్షన్స్లోనూ పార్టిసిపేట్ చక్కగా ఎంజాయ్ చేస్తారు. అయితే వీరికి ఎవరైనా కనుక ఫారిన్ కంట్రీస్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఫారిన్ ప్లేస్లో సెటిల్మెంట్స్ కొంతకాలం ఖచ్చితంగా వీళ్ళు వేరే ఊళ్ళో వెళ్ళిపోయి అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏంటంటేనండి ధనహీనత. ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కొంచెం ధనం వల్ల ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి దేహ పీడనం కూడాను హెల్త్ కాంప్లికేషన్స్ ఫస్ట్ 15 days ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సో వీళ్ళకి ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలి. అయితే ఫస్ట్ 10 days ఏదైనా ప్రోగ్రామ్ కనుక పెట్టుకుంటే దాన్ని వాళ్ళకి ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా లేకుండా కొంచెం షార్టేజ్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి డిమోటివ్ అయితే అవసరం వస్తుంది. బట్ వర్క్ అయితే చెడిపోదు. బట్ వర్క్ అయితే అనుకున్న రిజల్ట్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మనకి నెక్స్ట్ పూర్వభాద్ర నక్షత్రం కనుక చూసుకుంటే వీరికి జయం ఈ మాసం అంతా చాలా జయప్రదంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది. వీరు కూడాను పరవాసం ఫారిన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైనా ఫారిన్ ట్రయల్స్ చేస్తుంటే చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. సో వీరికి కూడా రెండు విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి యోగా చేయటం, మెడిటేషన్ చేయటం నెగ్లెక్ట్ చేసుకోకుండా చక్కగా హ్యాపీగా ఉండాలి. తర్వాత వీళ్ళకి లాస్ట్ 22 నుంచి 31లో ఏదైనా కనుక పని కనుక స్టార్ట్ చేస్తే అందులో రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ టయాన్ని కొంచెం అవాయిడ్ చేసి తర్వాత చేసుకుంటే బెటర్. లేదంటే ఆ టైంలో చేసుకోవాలనుకుంటే ప్లాన్ బి పెట్టుకుంటే కనుక చాలా హ్యాపీగా ఉంటారు. శతభిష నక్షత్రం వాళ్ళని కనుక చూసుకుంటే వీరికి ఈ మాసం అంతా కొంచెం ట్రబుల్డ్గా ఉంది. ఫస్ట్ ఎవరైనా కనుక ఫారిన్ వెళ్ళాలనుకున్నా వేరే చోట్ల ఉండగానే వీళ్ళు బాగా సెట్ అవుతుంది, బాగా కలిసి వస్తుంది. అయితే వీళ్ళకి ధనహీనత ఎక్కువగా ఉంది, ధనంతో లేకుండా ఇబ్బంది పడటం, శారీరకంగా హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా కనుక పని చేస్తే కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త పనులు, కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తే.
కొంతకాలం ఇవి అవాయిడ్ చేసి ఆధ్యాత్మికంగా కనుక ఉండగలిగితే శతభిష నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే అన్ని నక్షత్రాలు కనుక మృత్యు నక్షత్రాలు కనుక గమనించుకుంటే శతభిష నక్షత్రం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఈ నక్షత్రంలో నుంచి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి, శతభిష నక్షత్రం వాళ్ళకి రాహు ఉండటం వల్ల అది మనకి విపత్ తార కింద అవుతుందని చెప్పుకోవాలి. అలానే వైదానిక స్థానంలో మూల సూర్యుడు కూడా ఉండటం వల్ల కొంచెం వీళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందులో శతభిష నక్షత్రంలో శని ఉన్నారనమాట వాళ్ళకి. అందుకని కొంచెం మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉండటము, ఏదైనా పని చేయాలంటే యాక్టివ్గా డెసిషన్ తీసుకోలేకపోవటం, ఇవన్నీ అవకాశం ఎక్కువ ఉంది.
తీసుకోలేకపోతుంటారు. సురేష్ బాబు గారు, మరి ఈ కుంభరాశి వారు ఈ డిసెంబర్ మంత్ మొత్తం కూడా వారు పాటించాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా తెలియజేస్తారా?
ఖచ్చితంగా అండి. మనం చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ వస్తున్నట్లు మనం చూసామండి.
అవును,
నక్షత్రం వైపు చూసుకున్నా కానీ వీళ్ళకి ఎవరైనా కానీ కొంచెం సీరియస్ హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో ఫేస్ చేస్తూ ఉంటే ఎక్కువగా రిస్క్ తీసుకుండా వీళ్ళకి మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకున్నా, లేకుంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్నా, అభిషేకం చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. శతభిష నక్షత్రం వాళ్ళు వీలైతే కనుక మన్యు పాశుపత హోమం కానీ రుద్రాభిషేకం కానీ చేయించుకుంటే పార్థివ శివలింగంతో ప్రదోషకాలంలో కనుక చేయించుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఇన్స్టెంట్గా రిలీఫ్ కూడా వాళ్ళకి వచ్చేస్తుంది. అందులో వాళ్ళకి ఏలినాటి శని నెత్తి మీద ఉన్నారు కాబట్టి నడుస్తుండటం వల్ల చాలా ఫ్రీగా ఉండొచ్చు.
నడుస్తుంది కాబట్టి
ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు తప్పకుండా శని పిప్పలాద స్తోత్రాన్ని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చదువుకున్న చాలా బాగా కలిసి వస్తుంది. అలానే శతభిష నక్షత్రం వాళ్ళు దుర్గాదేవిని కనుక దర్శించుకొని, లేదంటే శివుడికి పార్వతిలో ఉన్న గుళ్ళు కనుక విజిట్ చేసి వీళ్ళు అక్కడ జంట నాగులు ఉంటాయండి, రావి చెట్టు కింద కానీ అశ్వత్థ కట్ట అశ్వత్థ అంటే అక్కడ కనుక జంట నాగులకి దీపం పెట్టి పాలు పోసి దండం పాలాభిషేకం చేసి దండం పెట్టుకున్నా కానీ ప్రార్థన చేసినా కానీ చాలా తక్కువగా అంటే వాళ్ళకున్న మానసిక టెన్షన్ అన్నీ పోతాయండి.
పాలు పోయాలి. అలాగే అంటే మరి కుంభరాశి వారికి డిసెంబర్ మంత్ మొత్తం కూడా ఎలా ఉంటుంది అన్నది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి కుంభరాశి వారికి ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో అన్ని అనుకూల పరిస్థితులు కూడా ఉన్నాయి. అదే విషయం కాకుండా మనకి కొంచెం హెల్త్ పరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ వీటన్నిటికీ పరిహారాలను కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసి మీరు సురేష్ బాబు గారితో నేరుగా మాట్లాడవచ్చు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.